స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. శ్రీ గోగులాంబికా పరాదేవతాయ నమః. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. నేను ద్రాక్షారామ ఉమ్మడి కా- పార్టీ కార్యాలయం ఇన్ఛార్జినండి. నా పేరు మెరగాని రాజేష్. నేను మా యొక్క ప్రియతమ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నతమైన మెజార్టీతో గెలిపిస్తే ఈ యొక్క ద్రాక్షారామ నుండి, గోగులాంబ ఆలయం నుండి ద్వారపూడి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి పాదయాత్రగా రా వచ్చేందుకు మొక్కుకోవడం జరిగింది. ఈ యొక్క మొక్కులో భాగంగా మిత్రబృందంతో ద్వారపూడి వచ్చి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకుంటానని మొక్కుకోవడం జరిగింది. స్వామి శరణం, శరణం అయ్యప్ప.
Lakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.